మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను 99% అమలు చేసిన గొప్ప నాయకుడు సీఎం జగన్ అన్నారు వైసీపీ ఎన్ఆర్ఐ కోఆర్డినేటర్ తానా మాజీ అధ్యక్షుడు యార్లగడ్డ లక్ష్మీ వెంకటరమణ. 2014లో ఇదే కూటమి రుణమాఫీ, డ్వాక్రా మహిళలకు రుణమాఫీ అని చెప్పి మాట తప్పారని ఎద్దేవా చేశారు. 2014 నుంచి 19 వరకు ప్రజలను మోసం చేసిన వ్యక్తి చంద్రబాబు అన్నారు. చంద్రబాబు గొప్పగా చెప్పుకుని ఒక్క పైనైనా ఉందా అని ఆయన ప్రశ్నించారు. కూటమి మేనిఫెస్టో రంగులుగా ఉంది తప్ప కొత్తగా ఏం లేదని యార్లగడ్డ స్పష్టం చేశారు.
పుట్టిన 2014లో ఇదే కూటమి పనిచేసింది కాబట్టి ఆ మేనిఫెస్టోలో ఉన్న విషయాలు తీసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అందరం కూడా గుర్తు తెచ్చుకోవాల్సింది రైతుల రుణమాఫీ. ఈ రైతుల రుణమాఫీ అనేది అందులో అసలు దానికి ఎంత వరకు మనకి న్యాయం చేశారనేది నేను చెప్పేదానికన్నా కూడా మన ప్రజానీకానికి, మన రైతాంగానికి అందరికీ కూడా తెలిసిన విషయమే. అదే రకంగా రెండోది తీసుకుందాం, డ్వాక్రా మహిళల వాళ్ళ రద్దు చేస్తానన్నారు, అది జరగల. ఇంకా మూడోది మహాలక్ష్మి పథకం అని చెప్పి ఆడపిల్లలకి వాళ్ళ పుట్టినప్పుడే 25,000 ఎంతో వేసి పథకం వేస్తానన్నారు. అది కూడా మనం ఆ రోజుల్లో చూసిన బొమ్మల్లోనే కానీ ఒక్కరోజు కూడా ఇంప్లిమెంట్ అంటే జరగలేదు. సరే, 2014లో అధికారంలోకి వస్తే మరి వచ్చారు కూడా, మరి నిరుద్యోగ యువతకి ఉద్యోగ ఉపాధి కల్పిస్తాను, ఒకవేళ ఉద్యోగ ఉపాధి కల్పించలేని పక్షంలో నిరుద్యోగ భృతి ఇస్తాను అని చెప్పి చాలా పెద్ద పెద్ద అక్షరాల్లో నేను తొలి సంతకాలే పెడతానని చెప్పి ఈ నేను చెప్పిన 4-5 ఇంపార్టెంట్ చూసుకుంటే, ఎందుకంటే మనీగా చూసుకున్న లక్షల కోట్లు వాడికి ఉండాలి, కనీసం వాటిలో ఏది కూడా ఇంప్లిమెంట్ చేసిన దాఖలు లేవు. అంటే మరి అంటే ఆయనకు అవకాశం రాలేదనుకుందామా? 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉండి మరి ప్రజలు